అందరికీ నమస్కారం. ఇవాళ మనతో Andhra Pradesh and Telangana High Court senior advocate Kalanidhi Sanjeev Kumar గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, అందరూ ఈ Zero FIR గురించి మాట్లాడుకుంటున్నారు. అసలు Zero FIR అంటే ఏంటి? అలాగే పోలీస్ కంప్లైంట్స్ మనం ఆన్లైన్లో కూడా ఇవ్వచ్చు అంటున్నారు. అలాగే సమన్లు కూడా ఒకప్పుడు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు, అలాగే ఈ సమన్లు కూడా ఆన్లైన్లోనే ఇవ్వచ్చు అని అంటున్నారు. ఒకసారి వీటి గురించి చెప్పండి సార్.
Zero FIR అంటే ఇది రెండు వేల పన్నెండులో జస్టిస్ వర్మ కమిటీ అని ఒకటి ఉందన్నమాట. ఆ కమిటీ వాళ్ళు ఇది తీసుకొచ్చారు, Zero FIR. Zero FIR అంటే ఎవరికైనా ఒక విక్టిమ్కి నేరం జరిగితే జనరల్గా ఆ యొక్క సమీప పోలీస్ స్టేషన్ వెళ్ళి ఫిర్యాదు చేయటాలు ఉంటాయి. కానీ ఈ Zero FIR అంటే దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఏ జిల్లాలో నుంచైనా మీరు FIR చేయొచ్చు, నమోదు చేయొచ్చు. Zero FIR ఎక్కడైనా చేయొచ్చు. అంటే నువ్వు ఉంటున్న ప్రాంతం వాళ్ళ ప్లేస్ ఒక ప్రాంతంలో ఉన్నావు అనుకో, ఉదాహరణకు సూర్యాపేటలో ఉంటున్నావు, కానీ నేరం జరిగింది వేరే చోట. ఒకప్పుడు ఏంటి FIR అంటే ఆ ప్రాంతంలోనే FIR తీసుకునేవాళ్ళు, నమోదు చేసేవాళ్ళు. ఇట్లా కాదు, ఇప్పుడు Zero FIR అంటే నేరం ఎక్కడైనా జరిగిన ఎక్కడైనా FIR చేయొచ్చు,
ఇప్పుడు పోలీసులు మేము తీసుకోమనడానికి వాళ్ళకి అధికారం అయితే లేదు కదా సార్?
కుదరదు. పోలీస్ వాళ్ళకైనా చెప్తున్నా, ఎక్కడైనా సరే వాళ్ళు FIR నమోదు చేసుకోవాల్సిందే. పోలీస్ వారు కనుక వాళ్ళు నమోదు చేయనంటే వాళ్ళ యొక్క పైన అధికారికి మీరు ఫిర్యాదు చేయవచ్చు. Zero FIR కమిటీ పెట్టింది, ఇది జస్టిస్ వర్మ కమిటీ పెట్టిందే దీనికోసమే. ఎందుకంటే జనానికి బలానా చోట వెళ్ళడానికి కుదరదు, నేరం ఒక చోట జరిగింది, నువ్వు ఇంటికి వెళ్ళే లోపల వాడు పారిపోతే వెంటనే ఎక్కడుంటే అక్కడి నుంచి మీరు Zero FIR లాడ్జ్ చేయొచ్చు, తప్పేమి లేదు. అది కూడా పోలీస్ వాళ్ళు కూడా స్వీకరించాల్సింది. ఈ చట్టము, ఈ కమిటీ అనేది టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయింది, జీరో కమిటీ.
సార్, అలాగే మనకి సమన్లు ఆన్లైన్లోనే ఇవ్వచ్చు అంటున్నారు, దాని గురించి ఏంటి సార్?
సమన్స్ కూడా ఇప్పుడు జనరల్గా నజరత్ అని కోర్టులో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మెల్లగా స్టాంప్ కొట్టుకుంటూ అది మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు డిలే చేస్తున్నారు. మనిషికి, అక్యూజ్డ్కి, ఆ రెస్పాండెంట్కి వాళ్ళకి నోటీసులు, ఎవరైతే నేరాలు చేసినా ఎవరైనా చేస్తే వాళ్ళకి వెళ్ళాక నోటీసులు పంపాలి కదా, వాళ్ళకి పంపడానికి ఈ నజరత్ వెళ్ళేసరికి టైం అయిపోతుంది. స్టాఫ్ సెక్యూరిటీ, స్టాఫ్ తక్కువ, జనం లేరు, తక్కువ జనం. అలాంటప్పుడు అదర్ సైడ్ వాళ్ళకి మరి నోటీసులు ఎలా అందుతాయి?
ఇప్పుడు పిటిషనరు కేసు వేస్తాడు, రెస్పాండెంట్కి నోటీస్ పోవాలి. నోటీస్ పోవాలంటే ఎలా పోవాలి? Through court. Through court అంటే నజరత్ ద్వారా, కోర్టు ద్వారా వెళ్ళాలి. అది నజరత్ స్వామి రావాలి, ఆయన బుక్ బుక్లో రాసుకోవాలి, ఎంత ప్రాసెస్ చేయాలి, అక్కడి నుంచి ఇక్కడ, అక్కడ, ఈ బెంచ్ నుంచి ఆ బెంచ్, ఆ బెంచ్, ఇక్కడే పుణ్యకాలం మూడు నాలుగు రోజులు అయిపోతుంది. ఈయన మెల్లగా వేసుకుంటూ అక్కడ వెళ్ళేసరికి అదొక రెండు రోజులు. ఈ దీని బదులు ఆన్లైన్లో కూడా సమన్స్ మీరు ప పంపవచ్చు, తీసుకుంటారు. ఇప్పుడు ద ఇప్పుడు మన దేశంలో బాగా డెవలప్ అయింది. ఒకప్పుడు అన్నీ మాన్యువల్గా ఉండేది. ఇది ప్రతిదీ ఇప్పుడు ప్రతిదీ ఆన్లైన్, ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, వాళ్ళు స్వీకరిస్తారు, ప్రాబ్లం ఏం లేదు.
సార్, అలాగే పోలీస్ కంప్లైంట్స్ కూడా ఆన్లైన్లోనే ప్రొడ్యూస్ చేయొచ్చు అంటున్నారు, మరి దీని గురించి ఏమంటారు?
పోలీస్ వారిది కూడా త్రూ ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. అది కూడా నమోదు చేసుకుంటే మీకు దానికి రిసీట్ ఇస్తారు, ప్రాబ్లమే లేదు. సిస్టమ్స్ మారి డెవలప్ అవుతోంది, దేశం డెవలప్ అవుతోంది. అభివృద్ధి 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 అంటున్నారు మన భారత ప్రధాని గారు, మన చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఏంది అంటే ఆయన విజన్ ఏంటంటే two thousand forty seven two thousand forty seven యొక్క ప్లాన్ ఇప్పటి నుంచే వేస్తున్నాడు ఆయన. ఆ రోజుకి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఎలా ఉండాలి మన దేశం, నిరుపేద అనేది ఉండకూడదు, పేదరికం అనేది ఉండకూడదని వాళ్ళు మంచి ఆలోచన ఇది, గుడ్డే కదా. ఇక పావర్టీ ఎవరు ఉండదు, బిలో పావర్టీ ఉండకూడదు అక్కడ. కాబట్టి ఇలాంటివన్నీ డెవలప్ అవుతున్నప్పుడు ప్రతిదీ ఇప్పుడు ఆన్లైన్లో వస్తున్నాయి. కాబట్టి ఉదాహరణకి ఇవాళ పొద్దున కోర్టులో ఒక కేసు వేస్తే సాయంత్రం కల్లా నీకు ఆన్లైన్లో వచ్చేస్తుంది నెక్స్ట్ డేట్ ఎప్పుడు కేసు అనేది. ఒకప్పుడు అట్లా కాదు, అప్పుడు కానీ కోర్టుకు వెళ్ళి చెక్ చేసుకొని ఎప్పుడు నెక్స్ట్ డేటు, లేకపోతే జనరల్గా కోర్టులో జడ్జి గారు చెప్తారు, జడ్జి గారు చెప్తారు బలానా డేట్లో మీది ఉంటుంది వాయిదా ఉంటుంది చెప్తారు, అది రాసుకుంటాం. ఒకప్పుడు మనం పోము, కోర్టుకే పోము, ఆ రోజు యాబ్సెంట్ అవుతాం, అయితే పిటిషనర్ రెస్పాండెంట్. అప్పుడు ఏం చేస్తారు, సాయంత్రం పూట వెళ్ళి అక్కడ మీరు ఈ ఈ కోర్ట్స్ అని ఉంటుంది, ఈ కోర్ట్స్ యాప్ మీరు కానీ మీ సెల్లో మొబైల్ ఫోన్లో కనుక ఒక డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్ట్స్ యాప్ అని ఒకటి పెట్టుకోండి. ఈ కోర్ట్స్ ద్వారా మీ ఏ కోర్టులో అయితే మీ కేసు ఉందో ఆ కోర్టుది మీ సమీప కోర్టుది నొక్కితే వచ్చేస్తుంది, బటన్తో వచ్చేస్తుంది. అట్లాగే ప్లేసు ప్రాంతం అన్నీ వస్తాయి దాంట్లో, హైదరాబాదా, రంగారెడ్డియా, సంగారెడ్డియా, సూర్యాపేట ఏవైతే వస్తాయి. ఆ ప్రకారం మీరు క్లిక్ చేసుకుంటే మీ డేటా వచ్చేస్తుంది. మీరు కంప్లీట్ ఆన్లైన్లో ఆ రోజు మీ జరిగిన కేసు డేట్ నెక్స్ట్ వాయిదా ఎప్పుడు వచ్చింది అనేది మీకు క్లారిటీగా వస్తుంది. అందుకనే చెప్తున్నా, ప్రతిదీ కూడా ఆన్లైన్లో ఉంది. పోలీసు వాళ్ళ కంప్లైంట్ అయినా ఆన్లైన్లో చేసుకోవచ్చు, సమన్స్ అయినా త్రూ ఆన్లైన్లో చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. నేను చెప్పబోయే పాయింట్ ఏంటంటే zero over zero FIR అనేది మీరు ఎక్కడి నుంచైనా నమోదు చేసుకుంటారు, నమోదు చేసుకోవాల్సిన బాధ్యత కూడా పోలీసుదే. ఒకవేళ పోలీసు వాళ్ళు మేము ఇక్కడ చేయము అక్కడ చేయమంటే కుదరదు. మీరు వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు చేయకపోతే మీ పై అధికారులకు మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు.
సార్, జనరల్గా ఈ చట్టాలు అనేవి డబ్బున్న వాళ్ళకి ఎప్పుడు ఫేవర్గా ఉంటాయని అంటూ ఉంటారు. మరి కొత్త చట్టాలు ఏవైతే ఉన్నాయో మరి అటువంటి వాటికి ఇవి చెక్ పెట్టే అవకాశం ఉందంటారా?
కొత్త చట్టాల్లో కొత్త చట్టాల ప్రకారంగా అందరూ ఫాలో అవ్వాల్సిందే, పాత చట్టం ప్రకారం ఫాలో అవడానికి వీల్లేదు. ఇప్పుడు చెప్తున్నా అదే నేను ఇందాక చెప్పిన దాంట్లో భారతీయ న్యాయ సంహిత ఐపీసీలు కానీ భారతీయ నాగరిక సురక్ష చెప్పే కదా అదేనా. కానీ ఈ ఈ కొత్త చట్టాల్లో కొత్త చట్టాలు ఏవైతే ఉన్నాయో అదే అందరికి ఫాలో అవ్వాల్సిందే. ఇంకా పాత చట్టాలు ఏం పనికిరావు, ఏం పని చేయవు. ఇవే కొత్త చట్టాలు అందరూ ఫాలో అవ్వాలి.
ఓకే, Zero FIR గురించి కళానిధి గారితో ఇది మన డిస్కషన్. మరిన్ని వీడియోస్తో ముందు ముందు మంది కలుద్దాం. కాంటెంట్ నచ్చితే కనుక please like, share and subscribe our channel.